జూబ్లీ హిల్స్ లో Jai Bajrang Youth Association ఆధ్వర్యంలో గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో వెంగళరావు నగర్ డివిజన్ రహమత్ నగర్లోని Balprakash chairman, vice chairman Ravinder, president Venugopal, Srinivas, Naveen, Vijay ఇతరులు పాల్గొన్నారు.
జై బజరంగ్ యూత్ అసోసియేషన్ గణేష్ స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ ప్రతి సంవత్సరం అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వంటలకు ఏదైనా కానీ మేము చెప్పుడు కాదు, ప్రతి ఒక్కరు అంటారు బ్రహ్మాండంగా ఉంటాయని. ఏ టు జెడ్ ఏదైనా కానీ మనం ఇంట్లో తింటే కొద్దిగానే తింటాం, ఇక్కడ భోజనం చేస్తే డబల్ తినాలనిపిస్తుంది, ఆ విధంగా ఉంటాయి రుచి. అది ఇక్కడ గణేషుని యొక్క పవర్. జై గణేష్ మహారాజ్ కి.
బొమ్మ అని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి కూడా ఇక్కడ గాంధీ బొమ్మ అనే ప్రసిద్ధమైంది ఉంది మొదటి నుంచి కూడా. అయితే ఏదైతే ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని మండపం ఏర్పాటు చేసి అప్పుడు రోడ్డు మీద పెట్టేది, దాని తర్వాత తదనంతరం ఈ షాప్ లాగా కట్టి దీంట్లోనే పెట్టడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఏ రోజు కూడా ఇది లేకుండా వినాయకు వినాయకుని నిమజ్జనం వచ్చినప్పుడు వినాయకుని పెట్టడం, దాని తర్వాత అమ్మవారి పూజలప్పుడు పెట్టి ఈ విధంగా ప్రతి
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇవాళ బజరంగ్ యూత్ అసోసియేషన్ తరఫున అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ అన్నదానంలో ప్రసాదం తీసుకొని వెళ్ళగలరని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము తక్కువ తక్కువ లేకుండా మనము ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము.